చిన్న చిన్న విషయాల్లో కూడా దేవుడు మన ప్రార్థన వింటాడా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. పాస్టర్ గారు, I would like to know whether God answers my prayer even in small or little things. చిన్న విషయాల్లో కూడా దేవుడు మన ప్రార్థన వింటాడా వినడా? ఎంతమంది వింటాడని నమ్ముతున్నారు? చేతులు ఎత్తండి ఒకసారి. Amen. Praise the Lord. We all experience that, right? మనందరూ కూడా మన జీవిత అనుభవాల్లో దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. దేవుడు ప్రార్థన ఆలకించువాడు అంటే సంక్లిష్టమైన సమయాల్లో, ప్రతికూల వాతావరణంలో మాత్రమే కాకుండా మనము ప్రతి చిన్న విషయానికి కూడా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోగలిగితే దేవుడు ఆనందిస్తాడట. అలాంటి వారిని బట్టి దేవుడు చాలా సంతోషించి తన యొక్క ఉన్నతమైన కార్యాలు వారి జీవితంలో జరిగిస్తారు. నా జీవితంలో I have bunch of experiences in my life. నా జీవితంలో ఎన్నో ఎన్నో చిన్న చిన్న విషయాల్లో దేవుడు చాలా పెద్ద పెద్ద ప్రార్థనలు కూడా విన్నాడు. కానీ చిన్న చిన్న ప్రార్థనలు కూడా దేవుడు ఎలా వింటాడనేది నా జీవితంలో ఎన్నో అనుభవాలు. నా పాస్పోర్ట్ ఫుల్ అయిపోయింది ఒకసారి, పేజెస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి నా పాస్పోర్ట్ కంప్లీట్ అయిపోతూ ఉంటే, ఈసారి ఇలా కాదు, కొంచెం పెద్ద పుస్తకం తీసుకుందామని చెప్పి జంబో పాస్బుక్ అంటారు దాన్ని, అరవై పేజీలు ఉంటాయి. ఆ పాస్బుక్ తీసుకోవడానికి విశాఖపట్నం బయలుదేరాను. సరే, మా అమ్మగారిది కూడా పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతే సరే తల్లిగారిది కూడా చేపిద్దామని చెప్పి ఇద్దరం కలిసి బయలుదేరాం. వెళ్తే ఆ పాస్పోర్ట్ ఆఫీస్ అప్పటికి ఇంకా టీసీఎస్ వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళు కంప్యూటరైజ్డ్ టీసీఎస్ వాళ్ళకి ఇప్పుడు ఇచ్చేశారు ఆ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా. కానీ అప్పుడు ఇంకా అది ఇవ్వలేదు. డైరెక్ట్గా పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి మనం పాస్పోర్ట్ తీసుకోవాలి. సో నేను మా అమ్మగారు ఇద్దరం కూడా వైజాగ్లో దిగిన తర్వాత ఒక బ్రదర్ మమ్మల్ని పికప్ చేసుకుని పాస్పోర్ట్ ఆఫీస్కి తీసుకెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత నేను అనుకుంటున్నాను, ఎంత టైం పడుద్దో, ఉదయం వెళ్తున్నాం సాయంకాలం అయిపోద్దాం. కొన్ని సందర్భాల్లో లోపలికి వెళ్ళిన తర్వాత రకరకాల క్వశ్చన్స్ అడుగుతుంటారు, క్వరీస్ ఉంటాయి, అది కావాలి ఇది కావాలంటారు. మ్యాక్సిమం అన్నీ కూడా తీసుకుని వెళ్ళాను డాక్యుమెంట్స్ అన్నీ కూడా. సో ఇంత టైం వేస్ట్ కాకుండా ఉంటే బాగుంటుంది, మళ్ళీ సాయంకాలం మీటింగ్ రావాలి అన్న ఉద్దేశంలో నేను మా అమ్మగారు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆ బయట గేట్ దగ్గర నిలబడి ఉన్నాను. మా టోకెన్ నంబర్ పిలిస్తే లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ ఆఫీసర్తో కలిసిన తర్వాత మాకు కావాల్సిన పాస్పోర్ట్ వాళ్ళు సిద్ధపరుస్తూ ఉంటారు. సో మేము వెళ్ళి అలా నిలబడ్డాం. నిలబడిన తర్వాత నేను ప్రేయర్ చేశాను, ప్రభువా నీవు సహాయం చేయి, నేను మరలా సాయంకాలం రాజమండ్రి మీటింగ్కి వెళ్ళిపోవాలి. ఆ మీటింగ్ ఏ విధమైన ఆటంకం కలగకున్నట్లుగా నువ్వు ఎంత త్వరగా మాకు హెల్ప్ చేయగలిగితే మేము అంత త్వరగా ఇక్కడ నుంచి బయటపడి వెళ్తాము. Lord help me. నేను ఏ పని చేసినా ఒక చిన్న ప్రార్థన ఆ పని ముందు నేను చేస్తాను. ప్రయాణం చేసినప్పుడు కానీ ఏ పనైనా ఒక చిన్న ప్రార్థనతో దాన్ని ప్రారంభిస్తాను. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాను, ప్రభువా we need your help అని ప్రార్థన చేయగానే ఆ లోపల నుండి ఒక వ్యక్తి, ఒక అటెండర్ బయటకు వచ్చి, సార్ జాన్ వెస్లీ గారు, మా సార్ మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నారండి అన్నాడు.
ఆశ్చర్యపడ్డాను నేను. నా పేరు అతనికి ఎలా తెలుసు అనుకున్నా, ఎందుకంటే నేను ఎవరికి అక్కడ చెప్పలేదు ఇంకా నా పేరు. సో జాన్ వెస్లీ గారు మా సార్ మిమ్మల్ని రమ్మంటున్నారండి అనగానే మా అమ్మగారు నేను గబగబా లోపలికి వెళ్ళాం. అతడు సరాసరి ఆ పాస్పోర్ట్ సూపరింటెండెంట్ గారి దగ్గర తీసుకెళ్ళిపోయాడు. ఇంకా ఆయనే బాస్ అనమాట, ఆయన హెడ్, మొత్తం ఆఫీస్ అంతటిగా ఆయన హెడ్ అనమాట. ఆయన చెప్పినట్టుగానే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ సూపరింటెండెంట్ గారు రూమ్లో తీసుకెళ్ళిపోయాడు. రూమ్లో తీసుకెళ్ళగానే సూపరింటెండెంట్ గారు లేచి నిలబడి వెస్లీ గారు రండి లోపలికి అన్నాడు. ఇదేదో అపాయింట్మెంట్ తీసుకున్నట్టుగా వెస్లీ గారు లోపలికి రండి అంటే నాకేం అర్థం అవట్లే, ఈయన నేను ఎలా తెలుసు, నన్ను ఎందుకు పిలుస్తున్నాడు ఈయన అనుకున్నా. లేచి నిలబడి వామ్ welcome ఇచ్చి ఒక చక్కని టీ కాఫీ అరేంజ్ చేసి మాకు ఎలా వచ్చారంటే అని అడిగితే చెప్పాను. వెంటనే ఆ డాక్యుమెంట్స్ ఎలా ఇమ్మన్నాడు, ఎవరినో పిలిచాడు. మీరు ఇవన్నీ కూడా పరిశీలన చేసి పాస్పోర్ట్ నా టేబుల్ మీదకి రావాలన్నాడు. అంతే, ఇంక ఎక్కువేం మాట్లాడలే. ప్రియులారా గమనించండి, కూర్చున్నాము ఆ పాస్పోర్ట్ ఆఫీస్లో, మా డాక్యుమెంట్స్ అన్ని కూడా పట్టుకెళ్ళారు, సిగ్నేచర్స్ అన్ని తీసుకున్నారు. విదిన్ వన్ అవర్లో పాస్పోర్ట్లు రెండు టేబుల్ మీద పెట్టారు. దేవుని నా మనస్తోత్రం కలిగిన గాక. యూజువల్గా అట్లీస్ట్ అట్లీస్ట్ మూడు లేదా నాలుగు రోజులు లేదా వారం రోజులు పడుతుంది పాస్పోర్ట్ రావాలంటే. ఆఫీసర్ ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? వెస్లీ గారు, బహుశా నేను మీకు తెలియకపోవచ్చు కానీ మీరు నాకు తెలుసండి, ప్రతిరోజు టీవీలో మిమ్మల్ని చూస్తూ ఉంటాను, మీ మెసేజెస్ నాకు చాలా స్ఫూర్తినిస్తూ ఉంటాయి. ప్రభువు అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో, దేవుణ్ణి ఎలా ప్రార్థన చేయాలి, ఎలా దేవుని వాక్యం చదవాలి. అసలు ఇంతకుముందు బైబిల్ అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. కానీ ఎప్పుడైతే మీ ప్రసంగాలు నేను వింటూ ఉన్నానో, బైబిల్లో ఉన్న గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా మీరు వెలికి తీసి మరీ చెబుతూ ఉంటే, ఇంత గొప్ప గ్రంథాన్ని నేను ఎంతకాలం ఎందుకు చదవలేదా అని అనిపించిందండి అని ఆయన చక్కగా సాక్ష్యం చెప్పి ఆ మాటలన్నీ చెబుతూ ఉంటే పరవశించిపోయి దేవుని స్తుతించాను. ఎందుకోసం తెలుసా? నా దేవుడు ఎంత గొప్పవాడంటే మనం చేసే చిన్న చిన్న ప్రార్థనలో కూడా దేవునికి విశేషమైన జోక్యాన్ని చాలాసార్లు నా మట్టుకు నేను అనుభవించగలిగాను. అండ్ I I'm sure మీ జీవితంలో కూడా అలాంటి అనుభవాలు చాలా ఉండుంటాయి. కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థన వింటాడా వినడా అనే అనుమానం చాలా మందులకు వచ్చేస్తుంటుంది. No doubt God answers our prayers. దేవుడు మన ప్రార్థన వింటారు, మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారు.